శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం వెనుక దాగి ఉన్న నిజాలు. శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉంది. ప్రస్తుతం ఉన్న గోపురాన్ని 1568వ సంవత్సరంలో నిర్మించారు. ఆలయంలో మూల విరాట్ను 1208 సాలగ్రామాలతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడ్డానికి మూడు ద్వారాల గుండా చూడాలి. ఆదిశేషునిపై పవళించినట్లున్న ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా తిలకిస్తే తలభాగం, మధ్య ద్వారం గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం గుండా చూస్తే పాదభాగం కనిపిస్తాయి. ఈ ఆలయం ప్రస్తుతం ట్రావెన్కోర్ రాజకుటుంబం ఆధ్వర్యంలో నడుస్తున్న ధర్మకర్తల నిర్వహణలో నడుస్తోంది. అనంత పద్మనాభస్వామి ఆలయం అత్యంత పురాతనమైంది. ఈ ఆలయం పేరు నుంచి తిరువనంతపురానికి ఆ పేరు వచ్చింది. ఒకప్పుడు దీన్ని పట్టు వీట్టల్ పిల్లమార్ అనే నాయనార్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలగమనంలో ఈ ఆలయం ట్రావెన్కోర్ సంస్థాన సంస్థాపకుడైన మార్తాండవర్మ చేతిలోకి వచ్చింది. వారు తాము పద్మనాభదాసులుగా ప్రకటించుకొని ఆలయంలోని శంఖాన్ని తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ట్రావెంకోర్ రాజకుటుంబం చేర వంశానికి చెందినవారు. అలాగే కులశేఖర సన్యాసి ఆళ్వార్ సంతతి వారు. శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్యాదేశాలు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాలు ఉన్న దివ్యక్షేత్రాలు అని అర్థం. తిరువనంతపురం అంటే దేవుడైన శ్రీ అనంత పద్మనాభుని యొక్క పవిత్ర ఆలయం అని అర్థం. ఈ నగరానికి అనంతపురం, శయనంతపురం అనే మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఆనందం అంటే పద్మనాభుని స్వరూపమే. హిందూ ధర్మం భగవంతుడి రూపం సచ్చిదానందం అని చెప్తుంది. క్రీస్తు శకం 16వ శతాబ్దం అంతా ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అప్పుడు ఈ ఆలయ సుందర గోపుర నిర్మాణం జరిగింది. ఈ ఆలయం ప్రసిద్ధ తిరువట్రార్ శ్రీ ఆదికేశవ పెరుమాళ్ ఆలయానికి ప్రతిరూపం. ఈ ఆలయం కారణంగా కేరళ రాజధాని నగరానికి తిరువనంతపురం అనే పేరొచ్చింది. శ్రీమద్ భాగవతంలో బలరామదేవుడు తన తీర్థయాత్రలో భాగంగా పాల్గుణం అనే ఈ దేవాలయాన్ని దర్శించినట్టు, ఇక్కడ ఉన్న పద్మతీర్థంలో స్నానం చేసినట్టు, అలాగే 10,000 ఆవుల్ని బ్రాహ్మణులకు దానం చేసినట్టు తెలుస్తోంది. తమిళ ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధంలో కూడా ఈ ఆలయం ప్రస్తుతించబడింది. ట్రావంకూర్ ఆలయ గర్భగృహంలో ప్రధాన దైవమైన Padmanabhaswamy అనంతశయన భంగిమలో ఉంటాడు. ట్రావెంకోర్ మహారాజా తనకు తానే పద్మనాభదాసుడని నామకరణం చేసుకున్నాడు. ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయం తిరుమల శ్రీనివాసుని ఆలయం. ఈ మధ్య కాలంలో కేరళలోని తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి వారి దేవాలయంలో బయల్పడిన అనంత సంపదతో వజ్రాలు, వైఢూర్యాలు, టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు మొదలగు వాటితో లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే సంపదతో మొదటి స్థానంలో నిలబడగా, రెండో స్థానంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడు రెండో స్థానంలో నిలవాల్సి వచ్చింది. ఇంకా బయటపడాల్సిన సంపద ఉన్నందున పూర్తి స్థాయిలో సంపదనంతటినీ లెక్క కట్టాల్సి ఉంది. ఆలయంలో దేవునికి సంబంధించిన సంపద నేల మాళిగలలో దాచి ఉన్నదని తెలుసు. అయితే కొన్ని వందల సంవత్సరాలుగా దాన్ని తెరచి చూసిన పాపాన పోలేదు. 1860వ సంవత్సరంలో మూసివేసిన కొన్ని గదులను మాత్రం 1950లో సీల్ వేశారు. స్వాతంత్ర్యం అనంతరం స్థానిక ఆలయాలన్నింటినీ ట్రావెంకూర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసిన ఈ ఆలయాన్ని మాత్రం రాజ కుటుంబీకులే తమ పర్యవేక్షణ కిందనే ఉంచుకున్నారు. ఆ కుటుంబానికి చెందిన చివరి రాజు వితిరు తిరునాల్ బలరాం వర్మను అప్పటి ప్రభుత్వం రాజ ప్రముఖుగా ప్రకటించింది. ఆ రాజ కుటుంబీకులే ఈ ఆలయ నిర్వహణ ట్రస్టీలుగా కొనసాగారు. ఇప్పటి వరకు 5 నేలమాళిగలలోని సంపదను మాత్రమే లెక్కించారు. అందులోనే అనంతమైన సంపద బయటపడింది. ఇంకా ఆరో గది తెరవాల్సింది. దాని నిర్మాణ రీత్యా అది చాలా పెద్దది. అందులోనే ఇంకా ఎక్కువ సంపద దాచి ఉంచబడి ఉన్నదని తెలుస్తోంది. ఇప్పటివరకే బయటపడిన సంపదతో దేశంలో అత్యంత సంపన్న క్షేత్రంగా ఈ ఆలయం రికార్డులకెక్కింది. బయలుపడిన సంపదలో బంగారం, వజ్రాభరణాలు, బంగారు దేవతా ప్రతిమలు, కిరీటాలు, పచ్చరాళ్లు పొదిగిన నగలు, బస్తాల కొద్దీ బంగారు వెండి నాణేలు, దాదాపు 2000 రకాల కంఠాభరణాలు, గొలుసులు ఉన్నాయి. 16వ శతాబ్దం నాటి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నాణేలు, ఈస్ట్ ఇండియా కాలం నాటి నాణేలు, నెపోలియన్ బోనాపార్టీ కాలం నాటివి బస్తాల్లో లభ్యమయ్యాయి. అంతేగాక చిత్ర విచిత్రమైన వస్తువులు ఎన్నో ఉన్నాయి. ఇంకా బంగారు కొబ్బరికాయలు, బంగారు శంఖాలు, ఇలా ఎన్నో వింత వింత వస్తువులు వెలుగు చూశాయి. ఇంత సంపద బయల్పడినా ఇంకా అతి పెద్దది, అతి ముఖ్యమైనది అయిన ఆరో గది తెరవాల్సి ఉంది. అదే ఆరో నేలమాళిగా తెరవాల్సి ఉంది. తిరువనంతపురం కేరళ రాష్ట్ర రాజధాని. తిరువనంతపురాన్ని త్రివేంద్రం అని కూడా అంటుంటాం. చెన్నై తిరువనంతపురం రైలు మార్గం తిరువనంతపురం సెంట్రల్ స్టేషన్ నుంచి 1 కిలోమీటర్. ఈ దేవస్థానం దగ్గరగా ఉన్న యానైమలై అగస్త్య పర్వతం, ఏలకకాయల కొండ చూడదగ్గవి. అదండి అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఉన్న ప్రత్యేకతలు, విశేషాలు. ఇలాంటి ఎన్నో విశేషాలు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలుసుకోవాలనే ఉంటుంది. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? It's very simple అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించండి. అందిస్తారు కదా?